మెదక్ జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు మంత్రి వివేక్ వెంకటస్వామి. స్థానిక collector Rahul Raj, MLA Mynampally Rohit, special officer Harish తో కలిసి జిల్లాలో పర్యటించారు. లోతట్టు ప్రాంతాల్లో వరద ప్రభావంపై వివరాలు తెలుసుకున్నారు. కలెక్టరేట్లో జిల్లాలో వరద పరిస్థితులపై అధికారులతో సమీక్షించారు మంత్రి వివేక్.
రాష్ట్రంలో వరద బాధితులను ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. ముంపుకు గురైన అన్ని ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని చెప్పారు. ఇక నష్టాన్ని అంచనా వేసి మరమ్మతులకు నిధులు మంజూరు చేస్తామన్నారు. పంట నష్టపోయిన వారికి పరిహారం చెల్లిస్తామన్నారు. మెదక్ జిల్లా రామాయంపేటలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు మంత్రి. ఇక ధ్వంసమైన ఇళ్లకు మరమ్మతులు చేయిస్తామన్నారు. పూర్తిగా కూలిపోతే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు.
మొత్తం టౌన్ మునగడం జరిగింది. తర్వాత పర్వతీపూర్లో కూడా ఈ బ్రిడ్జ్ కొలాప్స్ కావడం. ఈ వర్షాల వలన ఒరిస్సాలో డిప్రెషన్ వచ్చింది. దాని వలన కామారెడ్డి, రామాయంపేట్, మెదక్ అన్ని ప్రాంతాలలో భారీ వర్షాల వలన బ్రిడ్జ్లు అన్నీ కూడా కూలిపోవడము, రోడ్స్ అన్నీ కూడా పాడు కావడము, ఇవన్నీ కూడా కావడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వద్దామని చాలా ప్రయత్నం చేసినారు హెలికాప్టర్లో. వెదర్ కండిషన్స్ బాగాలేవని చెప్పి ఎల్లంపల్లి పోయి ఇప్పుడు కామారెడ్డి కూడా వచ్చే అవకాశం ఉంది. వారు ఆదేశాలు ఇచ్చారు, ఎక్కడ కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుంది, స్పెషల్ ఫండ్స్ అలాట్ చేస్తాము అని చెప్పి ఈరోజు రివ్యూ మీటింగ్ కూడా వారు చేయబోతున్నారు. నేను పొద్దున మెదక్లో రివ్యూ మీటింగ్ చేసినప్పుడు రామాయంపేట ఆర్డీఓ గారు కూడా వచ్చారు. అక్కడ వారికి స్ట్రిక్ట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మరమ్మతులు అవసరమో అన్ని ఎస్టిమేట్ చేయండి, ఎస్టిమేట్ చేసిన తర్వాత దాన్ని శాంక్షన్ చేపిస్తాము. అంతేగాక ఎవరైతే పంటలు నష్టపోయినారో వాళ్ళందరికీ కూడా అసెస్మెంట్ చేసిన తర్వాత వారికి నష్టపరిహారం కల్పించాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఇది ప్రభుత్వం దగ్గర తీసుకెళ్లి అందరూ రైతులు పంటలు ఎవరైతే కూలిపోయినాయో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం కల్పిస్తాం. దాంతోపాటు ఎవరైతే ఇల్లులు కూలిపోయినాయో వారికి డ్యామేజెస్ గురించి నిధులు కేటాయించి వారి ఇల్లులు మరమ్మతులు చేయించి, ఎవరైతే మొత్తం ఇల్లు కూలిపోయినాయో వారికి ఇందిరమ్మ ఇల్లులు కూడా శాంక్షన్ చేసి వారికి గృహాలు కట్టించడం జరుగుతుంది. అంటే అన్ని రంగాలలో ఎక్కడైతే ప్రభుత్వము జోక్యం చేసుకోవాలో అవన్నీ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఇవాక్యుయేషన్ కూడా ఎవరు కూడా చనిపోవద్దని చెప్పి ఇవాక్యుయేషన్ ప్రొసీజర్స్ కూడా అన్ని మెజర్స్ తీసుకోవడం జరిగింది. మేమందరము ప్రెస్ వాళ్ళకు కూడా ఇదే కోరుతున్నాము, మీరు కొద్దిగా మన ఇక్కడ చేపలు ఈ నీళ్లు మంచిగా ఉన్నాయని చెప్పి చేపలు పట్టుకొని పోతున్నారు చాలామంది, పోవద్దు. ఎందుకంటే హై స్పీడ్లో
వాటర్ మళ్ళీ అండర్ కరెంట్
అండర్ కరెంట్ కూడా ఉంటుంది. అందరు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రెస్ ద్వారా వాళ్ళందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాం.
పొద్దున పోయి పొద్దున హాస్టల్ పోయినాం. 5 acres already Medak లో అలాట్ చేసి, మెదక్ లో కానీ వీళ్ళేమో రామాయంపేట అని అడుగుతా ఉన్నారు. రామాయంపేటలో కూడా ప్లేస్ ఉంది, ప్రాబ్లం ఏం లేదు. ఇంకా మెదక్ కన్నా రామాయంపేటలో మనకు
గతంలో పర్మనెంట్ బిల్డింగ్ ఏమన్నా
5 acres already allot చేసిండ్రు మెదక్ లో, కానీ వాళ్ళు రామాయంపేటలో కావాలంటారు, రామాయంపేటలో చేయిస్తాం. రామాయంపేటలో ప్లేస్ ఉంది, మనకేం ప్రాబ్లం లేదు. కలెక్టర్ గారితో మాట్లాడి మనం ఇమీడియట్ గా చేసి ఫండ్స్ తెచ్చి చేయిస్తాం.
ఓకే.
అన్న హాస్టల్లో చెప్పొచ్చు వాళ్ళకి, పిల్లలు కలిసి చెప్పొచ్చు.
అంటే వీళ్ళంతా అటు తిరిగింది కదా, మినిస్టర్ గారు అటు పోయినరు, నేను రామాయంపేట ఇటు సైడ్ తిరిగినాం కాబట్టి నేను వెళ్ళా స్కూల్కి వెళ్ళి నేను మాట ఇవ్వడం జరిగింది. హాస్టల్లో ఆ ప్రిన్సిపల్ ని కూడా కలిసాము. పిల్లలందరికీ కూడా నిన్న భోజనాలు గిజనాలు అరేంజ్ చేసిండ్రు. సుప్రభాత్ టోటల్ టేక్ కేర్ చేసి మీరు ఉన్నారు కదా, అందుకు అంటే అందరికి తెలియదు కదా, మేము అన్ని టేక్ కేర్ చేసినాం, అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం.
చెప్పి అక్కడ ఉండే మేము.
అక్కడ కొంచెం ఏంటంటే చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. గన్పూర్ ఇక్కడికైనా ఘోరంగా.
ఇక్కడికైనా ఘోరంగా ఉంది.
మెయిన్ హాస్టల్ గురించి బిల్డింగ్
ఏమైనా సజెషన్స్ ఉంటే.